హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆంధ్ర స్టైల్లో బగారా రైస్ని చేసి చూపించబోతున్నానండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి ఒక అర్ధగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను అర్ధగంట తర్వాత చేసి చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత హోల్ మసాలా దినుసుల్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఓ 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయలు ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని 4-5 నిమిషాలు మరిగించుకోవాలి. ఎసరు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వంపేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం నీళ్లు కలిసే విధంగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓ 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 4 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. మనకి నీళ్ళు ఏమీ లేకుండా ఈ విధంగా రైస్ మొత్తం ఉడికిపోతుంది. రైస్ మొత్తం ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓ అరచెక్క నిమ్మరసాన్ని ఈ విధంగా పిండుకోవాలి. లెమన్ వాటర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీరని ఇలా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా అంతా కూడా కలుపుకోవాలి. కొత్తిమీరని ఇలా చివరిలో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుని మెతుకుని విరిచి చూస్తే ఇలా 2 ముక్కలు అవ్వాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఓ 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. అంతేనండి, మీరే చూస్తున్నారుగా బగారా రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.